ఇక నిన్న అలా కారాలు మీరాలు నూరుతున్న చంద్రబాబు గల్లా ఎగరేసి ఎట్లా మాట్లాడి నినమన్నా, కానీ ఇప్పుడు ఆఖరికి వస్తారు కల్లా వహంబో నా వల్ల అయితట్లేదుగా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరుగుతుందంటే ఉత్తబుర్ర కాడికి వచ్చిందట కథ. ఇక చూడు. ఏంచబోతే ఏంచబోతే మంచమంత కంతలే, ఏంచబోతే మంచమంత కంతలే, ఏంచబోతే మంచమంత కంతలే. ఇప్పుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పని కూడా ఇదే కథ అవుతున్నాడు. నల్లా ఏదో ఇవ్వాలనుకున్నా ఎర్రచెల్ల ముందర సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ హామీలన్నీ తూచి తూచి అనే కాడికి వచ్చిందట కథ. ఎందుకంటే ఖజానా మొత్తం కాలైంది, సర్కారు సంతకపెట్టెలో సాస్కానా లేదు, నేనేం చెయ్య ఇట చెయ్య, ఇవ్వాలనుకున్నా సూపర్ సిక్స్ ఇవ్వాలనుకున్నా కానీ ఇవ్వలేకపోతున్నా అని ఈ రకంగా జనాల ముందర మోగరిళ్ళ కాడికి వచ్చింది కథ. అంటే చూడు రే, మరి ఇప్పుడే గిట్లా అంటుండు, ఇక మరి ఇంకా 4 ఏళ్ళ పైచిలుకుంది ఈయన పలుకుబడి, మరి ఏం చేస్తాడు ఎట్లా చేస్తాడు నాయనా దేవుడా శంకరా, మమ్మల్ని ఫస్ట్ ఫస్ట్నే దరిద్రంలోకి నెట్టేస్తుండేమరా అని ఏపీ జనాలు ఒకటే గుసగుసాట. చూడాలి మరి రేపు రేపు మరి నారచంద్రయ్య ఏం చేస్తాడు ఏపీకి అనేది.
ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఈరోజు ఎంతో ఆశగా వచ్చాను అన్ని అనౌన్స్ చేయాలని. అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడం నా స్వభావం. కానీ ప్రభుత్వాన్ని చూస్తున్నాను, 2 నెలలుగా చూస్తున్నాను, అన్ని శాఖలు సమీక్షలు చేశాను, అసెంబ్లీ అయ్యింది. కానీ ఈరోజు మీరు చూస్తే ఖజానా దివాలా తీసింది. మామూలు కాదు, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వడ్డీ అసలు కట్టాలంటే సంవత్సరానికి 80 నుంచి 90 వేల కోట్ల రూపాయలు కట్టాలి. ఆదాయాన్ని పెంచకపోతే మనకొచ్చే ఆదాయం అప్పులు కట్టడానికి కూడా చాలే పరిస్థితి లేదు. అంటే పెను సవాళ్లున్నాయి. కానీ ఈ సవాళ్లను అధిగమించడానికి ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.